శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ఈ రాశి వారు ఆదాయానికి మించిన ఖర్చులతో సతమతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. క్రీడారంగం వారికి, సినీ రంగం వారికి, టీవీ రంగాల వారికి మానసిక ఒత్తిళ్లు పెరుగుతాయి. ఏదైనా తెలుపు రంగు వస్త్రాన్ని పేదలకు దానం చేయడం వల్ల మీకున్న సమస్యలు తొలగే అవకాశాలుంటాయి. బంధుమిత్రులతో విరోధాలుంటాయి. నిరుద్యోగులకు అవకాశం వచ్చినా ప్రయోజనం ఉండదు. మహిళలకు మనశ్శాంతి లోపిస్తుంది. ఇటువంటి సమయంలో శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. అంతేకాకుండా మీకున్న ఆటంకాలన్నీ తొలగి మీరు అనుకున్నది సాధిస్తారు. మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు వస్తాయి. ఏదైనా ఫంక్షన్ పార్టీలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామిని పూజించి ప్రార్థించడం వల్ల మీకున్న అన్ని సమస్యలు తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వస్తువులు, వస్త్రాలు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఆసక్తికరమైన సమాచారాన్ని అందుకొని ఉత్సాహంగా గడుపుతారు. మీ వాక్ చాతుర్యంతో మీకు ఇష్టమైన వారిని గెలుచుకునే ప్రయత్నం చేస్తారు. అందులో విజయం సాధిస్తారు. చిత్ర పరిశ్రమ, రాజకీయ రంగాల వారికి విదేశీ పర్యటనలు ఉంటాయి. స్త్రీలు ఓర్పుగా, నేర్పుగా కుటుంబ సభ్యులు మద్దతు పొందుతారు. ప్రతిరోజు మీరు కలలో ఊహించుకునే ఒక అందమైన స్త్రీతో మీ మనసులో ఉన్న ఈ మాట చెప్పాలని ఫిక్స్ అయిపోతారు. మనసులో ఉన్న మాట చెప్పడానికి ఇది సరైన సమయం. మీకు మంచి శుభవార్తే అందవచ్చు. ఏం జరిగినా సరే మన మంచికే అని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక ప్రకటన మిమ్మల్ని బాగా ఆకట్టుకుంటుంది. భూ, గృహ, వాహన యోగాలు గోచరిస్తున్నాయి. వాణిజ్య వ్యాపారాలలో మీరు ఆశించిన లాభాలు దక్కుతాయి. విద్యార్థులకు కొత్త విద్యా అవకాశాలు అందుతాయి. స్త్రీలకు మనసుకి ఆనందం కలిగే వార్తలు అందుతాయి. రాశివారు శనివారం రోజు వేణుగోపాల స్వామి గుడికి కానీ, వెంకటేశ్వర స్వామి గుడికి కానీ, రామాలయానికి కానీ వెళ్ళి తులసిమాల అర్పించి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి వేడుకోండి. తప్పకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.